జంగారెడ్డిగూడెం ప్రజా సంఘాల కార్యాలయంలో డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో సంయుక్త సమావేశంని నాణ్య దీక్షిత నిర్వహించారు. ఈ సమావేశంలో డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి జి సూర్యకిరణ్ మాట్లాడుతూ, ఇటీవలే డిప్యూటీ సీఎం pawan kalyan మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ సంస్థ స్ఫూర్తిని కొనియాడడం దుర్మార్గమన్నారు. భారతదేశ స్వాతంత్ర పోరాటంలో బ్రిటిష్ సామ్రాజ్యానికి తొత్తుగా వ్యవహరించింది ఆర్ఎస్ఎస్ అని, అహింస మార్గంలో నడిచిన మహనీయుడు మహాత్మా గాంధీని హత్యకు పాల్పడింది కూడా ఆర్ఎస్ఎస్ అన్నారు. ఢిల్లీ సరిహద్దుల్లో రైతు ఉద్యమంలో దమనకాండ రేపింది, మణిపూర్ సంఘటనలో మహిళలను నగ్నంగా అతి కిరాతకంగా చంపిన సంఘటనలో కూడా ఆర్ఎస్ఎస్ పాత్ర ఉందని, ఈ ఆరోపణలపై సమగ్ర విచారణ జరపాలని, జార్ఖండ్ రాష్ట్రంలో క్రిస్టియన్ పాస్టర్ను ఊసకోత కోసి చంపిన ఆర్ఎస్ఎస్ సంస్థ దేనికి ఆదర్శమో pawan kalyan తెలియచేయాలన్నారు. నిరంతరం చెగువేరాను స్మరిస్తున్న pawan kalyan గతంలో కమ్యూనిస్టుల స్ఫూర్తి చెగువేరా స్ఫూర్తి అనే నినాదాన్ని పక్కన పెట్టి ఈ రోజు ఆర్ఎస్ఎస్ స్ఫూర్తి అని కొనియాడడం సిగ్గుచేటన్నారు. దేశంలో ఉన్న యువతి యువకులు స్వతంత్ర పోరాట యోధులు భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, గాంధీజీ, సుభాష్ చంద్రబోస్, చంద్రశేఖర్ ఆజాద్ లాంటి మహనీయుల ఆశయాలను ముందుకు తీసుకువెళ్లాలన్నారు.
అదే క్రమంలో ఏదైతే దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి మొన్న జరిగిన రైతు ఉద్యమంలో కానీ, అదే మణిపూర్ సంఘటన మహిళల మీద జరిగిన దాడులే కానీ, జార్ఖండ్లో క్రిస్టియన్స్ ఫాదర్స్ పైన జరిగినటువంటి దమనకాండ అత్యాచారాలే కానీ, ఇలాంటి నిరంకుశ వైఖరిని దేశవ్యాప్తంగా రచిస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్ సంస్థని ఆదర్శంగా తీసుకోమనడం చాలా సిగ్గుచేటు. ఏదైతే తక్షణమే అలాంటి నినాదాన్ని pawan kalyan గారు వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే క్రమంలో ఏదైతే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి జనం, యువతి యువకులు కూడా ఐక్యం కావాలి. మనకి దేశంలో ఉన్నటువంటి మహనీయులు భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, చెగువేరా ఇలాంటి మహనీయుల్ని ఆదర్శంగా తీసుకుని మనం ముందుకు వెళ్ళి రానున్న రోజుల్లో మహనీయుల ఆశయాల కోసం పనిచేయాలని చెప్పి డివైఎఫ్ఐగా మేము పిలుపునిస్తా ఉన్నాం.